గయాసురుడనే రాక్షసుడు పూర్వం వేల సంవత్సరాలు తపస్సు చేసి విష్ణువు నుంచి వరం పొంది ఇంద్రపదవి దక్కించుకోగా, ఇంద్రుడు ఘోర తపస్సు చేసి త్రిమూర్తులను ప్రసన్నం చేసుకుని గయాసురుని అకృత్యాల నుంచి మానవులను కాపాడాలని కోరతాడు. అప్పుడు త్రిమూర్తులు బ్రాహ్మణ రూపంలో వెళ్లి తమ యజ్ఞానికి స్థలం కావాలని గయాసురుణ్ణి కోరతారు. అందుకు ఆ గయుడు తన దేహాన్నే యజ్ఞవాటికగా చేసుకోమని చెప్పగా, తమ యజ్ఞం మధ్యలో లేస్తే వెంటనే అతన్ని సంహరిస్తామని చెప్పగా, అందుకు గయాసురుడు అంగీకరించి తన శరీరాన్ని యజ్ఞవాటికగా మారుస్తాడు. అప్పుడు పరమశివుడు ఏడవ రోజున తెల్లవారకముందే కోడిపుంజు రూపంలో వచ్చి కూస్తాడు. దీంతో యజ్ఞం పూర్తయిందని భావించిన గయాసురుడు లేస్తాడు. వెంటనే త్రిమూర్తులు అతణ్ణి వధిస్తారు. అతడి పాదాలు పడ్డచోటు పాదగయ అయ్యింది. అలాగే గయాసురుడి తలపడిన చోటు శిరోగయ అయ్యిందంటారు. శివుడు కోడిపుంజుగా దర్శనమిచ్చిన అనంతరం ఈ పిఠాపురంలోనే కుక్కుటేశ్వరుడిగా అవతరించి విశేష పూజలందుకుంటున్నాడు.